హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ration card ఉన్నవారికి భారీ షాక్నవంబర్ ముప్పై వరకే ఛాన్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో అక్రమాలను అరికట్టేందుకు కొత్త స్మార్ట్ కార్డులను మూడు నెలల క్రితం జారీ చేసింది. గ్రామ సచివాలయ సిబ్బంది, రేషన్ డీలర్ల పర్యవేక్షణలో ఈ కార్డుల పంపిణీ జరుగుతుంది. అయితే మూడు నెలలు గడిచినా వేలాది కార్డులను లబ్ధిదారులు తీసుకోలేదు. ప్రధానంగా వలస వెళ్లిన లబ్ధిదారులకు కార్డులు తీసుకోవడం కష్టంగా మారింది. అలాగే మరికొందరు కూడా కార్డులు తీసుకోలేదు. దీనివల్ల వేలాది కార్డులు ఇంకా పంపిణీ కాకుండానే ఉండిపోయాయి. ఒకవేళ ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాలంటే కార్డులోని సభ్యులు ఎవరో ఒకరు వెళ్ళి బయోమెట్రిక్ వేసి ఓటీపీ చెప్పాలని అధికారులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే బోగస్ రేషన్ కార్డులు ఉంటే బయటపడుతుందని అంటున్నారు. ఒకవేళ పంపిణీ కాకుండా ఉన్న రేషన్ కార్డుల్ని తహసీల్దార్ కార్యాలయాల్లో అప్పగించాలని ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చారు. లబ్ధిదారులు ఈ నెలాఖరు నాటికి కార్డులు తీసుకోకపోతే వాటిని వెనక్కు పంపిస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా రేషన్ కార్డు తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ నెల ముప్పై తర్వాత కార్డులన్నీ వెనక్కి పంపిస్తామంటున్నారు. అప్పుడు ఇబ్బందులు తప్పవని, కార్డులు ఉండవని అన్నారు. మరోవైపు రాష్ట్రంలో రేషన్ కార్డుదారులు ఉన్నవారు వాటి వివరాలను ప్రతి ఐదేళ్లకోసారి తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ దీనికోసం ఈకేవైసీ చేయించుకోవాలంటున్నారు. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలకు రేషన్ కార్డు ఆధారం కాబట్టి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలంటున్నారు. ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేయకపోతే వారికి భవిష్యత్తులో పథకాలు నిలిపివేస్తారని హెచ్చరిస్తున్నారు. అలాగే రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో తెలుస్తుందన్నారు. ముఖ్యంగా కార్డులో చిన్నపిల్లలు ఉంటే వారి వేలిముద్రలను నమోదు చేయాలంటున్నారు. ఒకవేళ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వారి పేర్లను కార్డు నుంచి తప్పనిసరిగా తొలగించాలని సూచిస్తున్నారు. రేషన్ కార్డులు ఉన్నవారు వెంటనే తమ ఈకేవైసీని పూర్తి చేసుకోవాలంటున్నారు. రేషన్ కార్డులు ఉన్నవారు ఈ రెండు విషయాలను గమనించాలని అధికారులు సూచిస్తున్నారు.